హలో అండి, welcome back to my channel. ఈరోజు చాలా చాలా ముఖ్యమైన క్లాస్, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే భారతదేశంలోని ఒక 5 ప్రాంతాల్లోనే పుట్టిన ఈ పెయింటింగ్ స్కిల్స్, వాటి పేర్లు, అలాగే వాటికి సంబంధించిన ప్రతి విషయం గురించి వివరిస్తూ నేను ఈ క్లాస్ అయితే చెప్తాను. అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఈ పెయింటింగ్ స్కిల్స్ సూపర్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీ టాలెంట్ అంతా కూడా ఈ పెయింటింగ్ స్కిల్స్లోని చాలా బాగా కనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా క్లాసులోకి వెళ్ళిపోదాం, సరేనా?
A4 size paper మీద ఈ 41 నుంచి 45 వరకు కూడా మొత్తం 5 డిజైన్స్ రెడీగా ఉంచుకోండి. ఆ తర్వాత క్లాత్లోని మనము ఈ నెంబరుగా కేటాయించిన బ్లాక్లు ఉన్నాయి కదా, అందులోని ఈ డిజైన్స్ డ్రా చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇలా గీతలు గీస్తున్నాం కదా, ఈ గీత లోపల డిజైన్ వస్తుందండి, అది తర్వాత చెప్తాను. ముందు ఈ విధంగా అయితే మాత్రం రెడీ చేసుకోండి. వీడియో అయితే చాలా లెంత్ వస్తుందండి, ఎక్కడా మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇవన్నీ ఒక్కొక్క డిజైన్ మీకు చూపించడానికే మామూలుగా 20 నిమిషాలు అలా పడుతుంది. అలాంటిది అన్నీ కలిపి ఒక 20 నిమిషాల్లో చూపించాలి అంటే, క్లారిటీగా చూపించాలంటే ఏదైనా కాస్త కోస్త టైం అయితే పడుతుంది. అస్సలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చక్కగా నేర్పించాను. అలాగే ఈ పెయింటింగ్స్ తాలూకా డిఫరెన్సెస్ ఏంటి, ఏ ఊరివి అన్నీ కూడా వివరంగా చెప్తూ నేను ఈ వీడియో అయితే రెడీ చేశాను, ఎక్కడ మిస్ అవ్వకండి. ఈ విధంగా ముందు అన్ని డిజైన్లు ఇలాగా క్లాత్ మీద రెడీ చేసుకొని ఉంచేసుకోండి. ఇది warli painting అండి. మహారాష్ట్రలోని వార్లీ గిరిజన తెగ పేరు నుంచి వార్లీ వచ్చిందనమాట. అయితే ఇది థానే, పాల్ఘర్ ప్రాంతాలులో ఈ డిజైన్స్ చాలా ప్రత్యేకం అన్నమాట, అక్కడే పుట్టాయి. అయితే ఇందులో ఏంటంటే మనుషులు, స్టిక్ ఫిగర్స్, ట్రయాంగిల్స్ ఇలాంటివే ఉంటాయి. రంగులు చాలా చాలా తక్కువ ఉంటాయండి. తెలుపు, బ్రౌను, మట్టి ఇలాంటి రంగులే ఉంటాయి. అలాగే ప్రకృతి, గ్రామ జీవితము, నాట్యము, వ్యవసాయం ఇలాంటివి మాత్రమే అక్కడ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో ఏంటంటే కుర్తీస్, దుపట్టాలు, కుషన్లు, కవర్స్, డార్క్ కలర్ క్లాత్ల మీద వైట్ పెయింటింగ్ చాలా బాగా కనిపించేలాగా వేసుకోవచ్చు. ఇదేంటంటే బ్యాక్గ్రౌండ్ ఈ విధంగా డార్క్ కలర్ తోటి మనం బ్యాక్గ్రౌండ్ అయితే ఇవ్వాలండి. అయితే మట్టి రంగులు ఇలాంటివి వేసుకొని ఇదిగోండి ఈ విధంగా రెండు రంగులతో నేను ఇలాగా బాక్సులు రెడీ చేశాను కదా. రెడీ చేసిన తర్వాత మొత్తం వైట్ తోటే ఇస్తున్నా అనమాట మొత్తం ఫినిషింగ్. ఈ వైట్ తోటి మనము ముందు చూసారా, అంటే గిరిజన ప్రాంతాల్లోని ఎలా ఉంటుంది అక్కడ వైట్తో వేస్తూ ఆ విధంగా వచ్చేలాగే మనం చూసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి లాస్ట్ వరకు కూడాను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగచ్చండి, తప్పకుండా చెప్తాను. థానే, పాల్ఘర్ ప్రాంతాల్లోని ఇవి చాలా ప్రత్యేకం అన్నమాట. చూసారా కిందని ఇలా వేసిన తర్వాత వైట్ తోటి మళ్ళీ ఇలాగా గడ్డిలాగా వేస్తున్నాను చూడండి. గడ్డి కదా అని చెప్పేసి గ్రీన్ వేయడము ఇంకా అలాంటివి ఏమి ఉండవండి, మొత్తం వైట్ తోటే ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. మధ్య మధ్యలో అలాగా పువ్వులు అవి ఉన్నట్టు కూడా మనం వైట్ తోటే ఇచ్చుకుంటున్నాము. మొత్తం డిజైన్ అంతా వైట్ తోటే ఇస్తున్నానండి. ఇక్కడ నుంచి చూడండి మనుషుల్ని కూడా మనము ఇలా డిజైన్ ట్రయాంగిల్తో బాడీ పై పార్ట్, నడుం పై పార్ట్ అంతా ట్రయాంగిల్, మళ్ళీ కింద పార్ట్ కూడా ట్రయాంగిల్, మళ్ళీ ఆ ట్రయాంగిల్ లోపల ఇలా డిజైన్స్ అయ్యి చూడండి అలాగా చుక్కలు కానీ గీతలు కానీ ట్రయాంగిల్ కానీ అలా పెట్టుకొని దాన్ని రెడీ చేసుకున్నాం బాడీ. నెక్స్ట్ లెగ్స్ రెండే రెండు గీతలు అండి చూసారా, ఆ కింద మళ్ళీ కాలు, అంతే అక్కడికి అయిపోయింది కదా. మళ్ళీ చెయ్యి అయినా అంతే, రెండు గీతలతో చెయ్యి రెడీ అయిపోతుంది అనమాట. కానీ చాలా బాగా వస్తుంది. చేతిలోని ఏంటంటే డ్రమ్స్ కొడతారు కదా, అది పట్టుకున్నట్టుగా పెట్టాను అనమాట. నెక్ చిన్న గీత, ఫేసు అయితే దానికి పైన చిన్న కొప్పులా పెట్టాను కదా, అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా తెలియాలి కాబట్టి అలా కొప్పులా పెట్టాము. అదే మగాతనికైతే మనం కొప్పు పెట్టకుండా ఉట్టి ఫేస్ రౌండ్గా పెట్టేస్తే చాలు మగాతను అనమాట. ఇందులో కూడా చిన్న చిన్న డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మనము ఈ పెయింటింగ్లోని మనం వేస్తూ ఉంటే ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. అదే చిన్న పిల్ల బొమ్మ వేయాలనుకోండి, ఇందులోని ఆ పాపకి రెండు జడలు ఉన్నట్టుగా ఇలాగా గెంతుతున్నట్టుగా వేస్తే చాలు, అంతేకాని ఇంకేవి పెద్దగా మారవు, అంతేనండి. ఇది మగ అతను, మధ్యలో ఏమో డ్రమ్ము.
ఆ డ్రమ్ముకు కూడా ఇలా ముగ్గు వేసినట్టుగా గీతలు పెడితే మధ్యలోని చూడ్డానికి బాగుంటుంది అన్నమాట. అలాగే కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు కూడా చూసారా, వైట్ గీతలతోటే కొబ్బరి చెట్టు. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, కానీ ఎంత కలగా ఉందో చూసారా. ఏ బెడ్షీట్ మీద, కుషన్స్ మీద, లేదంటే కర్టన్స్ మీద ఎంత అందం అనిపిస్తుంది, ఎంత కలగా అనిపిస్తుందో చూసారా. అసలు ఎక్కువ కలర్స్ వాడకపోయినా అసలు ఆర్ట్లో ఎంత కళ ఉందో, అందుకే అంత ఫేమస్ అయిందండి ఆర్ట్, అంత కళ ఉంది కాబట్టి. వీటిని మామూలుగా మనము చెక్కల మీద కూడా వేసుకొని ఫ్రేమ్ అది కట్టించుకొని పెట్టుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటాయి. ఇక్కడైతే మనం fabric painting కాబట్టి ఇక్కడ మనం క్లాత్ మీద వేసుకుంటున్నాము. పిల్లో కవర్స్ మీద అలాంటి వాటి మీద ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా, అసలు చక్కగా వేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను నేర్పిస్తున్న 5 కూడాను ఇలాగేనండి, భారతదేశంలోనే 5 ప్రాంతాల్లోని పుట్టినవే ఇవన్నీ కూడాను. అవన్నీ కూడా నేను నేర్పిస్తున్నాను. చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయి కూడాను, అందుకనే ప్రత్యేకంగా నేర్పిస్తున్నాను ఈరోజు క్లాసులోని. ఇంకా ఇదేమో kerala mural painting అండి. దీనికి ముందు బ్యాక్గ్రౌండ్ ఎల్లో వేసేస్తామన్నమాట. మురాల్ అంటే గోడలపై వేసే చిత్రాలండి. కేరళ ఆలయం గోడలపై వేసే స్టైల్ కావడంతో కేరళ మురాల్ అనే పేరు వచ్చిందనమాట దీనికి. కేరళ ఆలయ కళ అనమాట. పెద్ద కళ్ళు, round face, green, red, yellow రంగులు, దేవతలు, పురాణ పాత్రలు ఇలాంటివన్నీ కూడా ఈ పెయింటింగ్ దాంట్లోకి వస్తాయి అన్నమాట. కానీ ఇప్పుడు ఫేస్ అది వేసి అవన్నీ మీరు స్టార్టింగ్లోనే వెయ్యాలంటే కష్టం కదా, అందులో నేను చాలా సింపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు ఎల్లో బ్యాక్గ్రౌండ్ వేసిన తర్వాత నెక్స్ట్ రెడ్ అండి. రెడ్ తోటి మనము అవుట్లైన్ వేసిన తర్వాత కొంచెం షేడ్ లోపలికి ఇచ్చేద్దామండి. తర్వాత వాష్ అవుట్ చేద్దాము, ముందు షేడ్ ఇచ్చేయాలి.
నెక్స్ట్ బ్లూ కలర్ అండి, దాంతో ఒక పార్ట్ అయితే మనము అవుట్లైన్ వేసి లోపలికి షేడ్ ఇచ్చేసేయాలి. ఆ తర్వాత గ్రీన్ తీసుకోండి, అలాగే అవుట్లైన్ వేసి షేడ్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత మొత్తం వాష్ అవుట్ చేయాలి. వాష్ అవుట్ చేయడం అంటే ఒక ఫ్లాట్ బ్రష్ తీసుకొని మిగతా లోపల ఎల్లో పార్ట్ ఉండిపోయింది కదా, ఎల్లో పార్ట్ని కొంచెం మనము ఇలాగా
దాని మీద ఇలా పామామంటే ఆ బ్రష్ తోటి, ఫ్లాట్ బ్రష్ తోటి వాష్ అవుట్ అయిపోద్దండి. మీరే చూడండి ఆ వాష్ అవుట్ ఎలా చేయాలో ఏంటో అన్నది క్లియర్గా తెలుస్తుంది. ఇంకా ఈ fabric painting అండి హ్యాండ్ బ్యాగ్స్కి, వాల్ ఫ్రేమ్ క్లాత్స్కి, ఫేస్ షేడింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాంటివన్నిటికీ చాలా ఇది చూసారా వాష్ అవుట్ చేస్తున్నాను కదా, అలాగా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే అడ్వాన్స్ లెవెల్ ఆర్ట్లు అనమాట. ఇంకా దీన్ని బేస్ చేసుకొని కొన్ని వేల రకాల వర్క్లు చేస్తారనమాట. అందువలన దీనికి మంచి ఇంపార్టెన్స్ అయితే ఉంది. ఇంకా లాస్ట్లో ఏంటంటే బ్లాక్ తోటి అవుట్లైన్ ఇచ్చేయాలండి. అవుట్లైన్ ఇచ్చేస్తే మనకి దానికి ఒక స్ట్రక్చర్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే సింపుల్గా చూపించా, కానీ మనుషులు అలాగా ఫేస్లు అలాంటివి కనపడేలాగా దేవతా విగ్రహాలు ఇలాంటి వాటికి ఈ పెయింటింగ్ అయితే చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇది pichwai painting అండి. రాజస్థాన్లోని శ్రీనాథ్జీ ఆలయం వెనక గోడపై వేలాడే చిత్రాలన్నమాట. అంటే పిచ్ అంటే వెనక, వాయ్ అంటే హ్యాంగ్ అటండి. పిచ్వాయి అంటే వెనక వేలాడుతున్న పెయింటింగ్ డిజైన్లు అన్నమాట. ఈ విధంగా వేసిన డిజైన్లన్నీ కూడాను చాలా శ్రీకృష్ణుడు, ఆవులు, కమల పువ్వులు ఇలా చాలా రకాలుగా అంటే ఈ డిటాచ్డ్ లాగా అలాగే రాయల్ లుక్ వచ్చేలాగా ఉంటాయన్నమాట. దీనికోసం ముందు ఏంటంటే మనము బ్యాక్గ్రౌండ్ ముందు వైట్తో ఫిల్ చేసేసుకోవాలండి. ఫిల్ చేసేసుకొని అప్పుడు మనకి దానికి కలరింగ్ ఇచ్చుకోవాలి. వీటిల్లో ఎక్కువగా ఇంకా కృష్ణుడికి సంబంధించినవి ఆవులు, ఈ నెమలి ఈకలు, ఫ్లూటు ఇలాంటివే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇదేంటంటే శ్రీకృష్ణుడికి సంబంధించిన శ్రీనాథ్జీ అంటండి. శ్రీనాథ్జీ కి సంబంధించిన పెయింట్లు కాబట్టి మెయిన్ అవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇది రాజస్థాన్లోనండి శ్రీనాథ్జీ ఆలయం వెనక గోడ మీద ఇలాంటివన్నీ ఉంటాయటండి. ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్లోనేంటంటే డెకరేటివ్ క్లాత్స్కి బ్యాక్ చూసారా కోవిల్లోని ఉంటాయి కదా కర్టన్లు అలాంటివన్నీ వెనక వైపు ఉంటుంటాయి. అలాంటి వాటికి చాలా బాగుంటాయి అటండి పెయింటింగ్లు అయ్యాను. ఇది చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది అసలు. అంటే డెవోషనల్ అంతే, ఆనందం వేరు కదా.
ఇవన్నీను మీకు ఇంతవరకు నేర్పించిన క్లాసుల్లోనే మీకు షేడ్స్ ఇవ్వడము ఇవన్నీ నేర్పాను కదా, అలాగే సేమ్ అలాగేనండి. కాకపోతే ఏంటంటే వాటి తాలూకా సెపరేట్ సెపరేట్గా దేన్ని ఏమంటారు, ఏది ఎలాగా అనేసి కాస్త వివరంగా చెప్పడం కోసం అని చెప్పేసి ఈ క్లాస్ అయితే పెట్టానమాట. అయితే ఇందులో కూడా మీకు చూసారా, గమనించారా, ఇవన్నీ కూడాను నేను చెప్పలేని షేడ్స్ కూడా ఇక్కడ యూస్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ చూసారా, ఇది గోల్డ్ పెయింట్ వేస్తున్నాను వైట్ మీద. అలాగే కాస్త డిఫరెన్స్ తెప్పించడానికి వేరే కలర్ కూడా లైట్గా కొంచెం డార్క్ గోల్డ్లోనే కొంచెం డార్క్ ఉన్న కలర్ కూడా యూస్ చేసి కన్నుకి వాటికి యూస్ చేశాను అనమాట, బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా. ఇదంతా ప్రీమియం స్టైలేనండి. ఇందులో కమల పువ్వులు కూడా వస్తాయండి, కమల పువ్వులు కూడా వేసుకోవచ్చు. కలర్స్ మన ఇష్టం వాడుకోవచ్చు, ఎక్కువ రకం రంగులు కావాలంటే దాన్ని బట్టి యూస్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ ఇక్కడ ఏంటంటే పాయింట్ బ్రష్ వాడుతున్నాను సన్నం గీతలకి. నెక్స్ట్ ఏదైనా ఇలాగ ఫినిషింగ్ చేయాలంటే కొంచెం ముద్దగాను నేను ఫ్లాట్ బ్రష్లోనే స్టార్టింగ్ సైజ్ వాడుతున్నాను అనమాట. ఇంకా ఈ రెండు బ్రష్లు తప్పించి ఇంకా వీటికి ఇంకా వేరే బ్రష్లు ఏవి అవసరం లేదండి. ఇంకా ఇది kalamkari painting అండి. Kalamkari painting అనేసరికి ఇంకా మొత్తం డిజైన్ చిక్కగా దగ్గర దగ్గరగా ఉంటుంది, సన్న గీతలతో ఉంటాయి అన్నమాట. ఇదిగో వీడియోలో చూపిస్తున్నా కదా, చాలా దగ్గరగా ఉంటాయి. పాయింట్ బ్రష్ తోటి జాగ్రత్తగా వేసుకోవాలి సన్న గీతలాగా, అప్పుడే కరెక్ట్గా వచ్చేస్తుంది.
అయితే మనం ఇక్కడైతే బ్రష్తో వేస్తున్నాం, కానీ మామూలుగా అసలు Kalamkari అంటే కలంతో వేసేదండి. అయితే ఇక్కడ మనం బ్రష్ తోటి వేస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ fabric painting మనకి బ్రష్తో సులువుగా ఉంటుంది, అందువలన బ్రష్తో వేస్తున్నాము. అయితే మామూలుగా అసలు పెన్నుతో వేసేదనమాట. కలం అంటే పెన్ను, అలాగే కారి అంటే పని, కళ అన్నమాట. Kalamkari అని పేరు వచ్చిందనమాట, అందుకే కలంతో వేసే కళ అని. దాన్ని మనం ఏంటంటే, అయితే ఈ కలంకారీలోనే డిజైన్స్ డిఫరెంట్గా ఉండడం వలన ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో కూడా బ్రష్తో వేస్తూ ఆ డిఫరెంట్ లుక్ని మనం fabric painting ద్వారా క్లాతుల మీద కూడా చూపించగలుగుతున్నాము. అయితే క్లాతుల మీద వేసినా కూడా మనము బ్రష్తో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. ఇది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఇది పుట్టిందండి. మచిలీపట్నము, శ్రీకాళహస్తి ఊర్లోని ఇది దీని ప్రత్యేకత అన్నమాట. ఇది జస్ట్ హ్యాండ్ డ్రాయింగ్ అండి, న్యాచురల్ డైస్ తోటి, అంటే న్యాచురల్ రంగులతోటి దీన్ని తయారు చేస్తారు. వీటితోటి రామాయణం, మహాభారతం అలాంటి కథలకు సంబంధించిన డ్రాయింగ్లు అవి కూడా వేశారటండి. ఏంటంటే సారీసు, దుపట్టాలు, వాల్ హ్యాంగింగ్స్, అవుట్లైన్ డ్రాయింగ్లు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది అవుట్లైన్ డ్రాయింగ్కి మెయిన్ చాలా బాగుంటుంది. టైం అయితే పడుతుంది కానీ చాలా రిచ్ లుక్లో ఉంటుందన్నమాట. అసలు చూసారా, అసలు వేస్తుంటే అంత రిచ్ లుక్ వచ్చేసింది అసలు, కళ్ళు జిగేల్మంటున్నాయి అసలు, చాలా బాగుందండి. ఇలాగా చూసారా, హాల్లో ఉంటే కుషన్స్ అవి వాటి మీద వేసుకుంటే ఎంత బాగుంటుందండి అసలు, ఎంత బాగుంది కదా అసలు. ఇందులో మాత్రం లైట్ షేడ్సే వాడాలండి, ఎందుకంటే మనం డార్క్ షేడ్ తోటి మనం అవుట్లైనింగ్ ఇచ్చేస్తున్నాం కదా, అందువలన లైట్ షేడ్సే వాడాలి. గ్రీన్ కూడా నేను లైట్ షేడే వాడాను.
Kalamkari దుప్పట్లు, లుంగీలు ఇవన్నీ మనం చూసేవాళ్ళం కదా. ఈ మధ్యకాలంలో చూడలేదు, కానీ మా షాప్లో మాత్రం ఉండేవండి Kalamkari దుప్పట్లు, లుంగీలు. చాలా సేల్స్ చేసేవాళ్ళమే. చాలా బాగుంటాయి కూడా అసలు. అవుట్లైన్ ఇచ్చినప్పుడు పాయింట్ బ్రష్ ఇలాగా మనం షేడ్ ఇచ్చినప్పుడు ఫ్లాట్ బ్రష్లోనే మొదటి సైజు బ్రష్ యూస్ చేస్తే సరిపోతుందండి. లోపల చూసారా ఫినిషింగ్, చిన్న చిన్న గీతలతో ఫినిషింగ్లు ఇస్తేనే ఈ కలంకారీకి కరెక్ట్ డిజైన్ కింద లెక్క అవుతుంది అన్నమాట. ఎంత సన్నంగా ఎంత చిక్కగా డిజైన్లు వేసుకుంటే అంత బాగుంటుంది. కరెక్ట్గా కలంకారీ లుక్ రావడానికి అలా వేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. ఇది తంజావూరు పెయింటింగ్ అండి. ఇది తమిళనాడులోని తంజావూరు పట్టణం పేరు నుంచే ఉద్భవించింది. గోల్డ్ లుక్, రిచ్ లుక్, దేవతలు, రాజసమైన ఆభరణాలు, సంప్రదాయ కళలాగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదేంటంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో gold fabric paintings, 3D effects, అలాగే ఎలిగేట్ ఫినిషింగ్ ఇలాంటివన్నీ కూడా చాలా అంటే చాలా రిచ్ లుక్ని తీసుకొస్తాయి. అయితే ప్రెజెంట్ అయితే మాత్రం ఈ పెయింటింగ్ చాలా ఫేమస్ అయిపోయింది, చాలా కాస్ట్లీ అయిపోయిందండి. ఎవరైనా దీని వలన బిజినెస్ అంటే ఇన్కమ్ సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం ఈ తంజావూరు పెయింటింగ్ అన్నది చాలా చాలా మంచి బెనిఫిట్ని అయితే తెస్తుంది. చాలా డిమాండ్ ఉందండి ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే warli painting ఏంటండి, సింపుల్ ట్రైబల్ ఆర్ట్ అనమాట అది warli painting. నెక్స్ట్ ఏంటంటే kalamkari painting ఏంటంటే స్టోరీలు చెప్పేలాగా ఉంటాయి అన్నమాట ఆ పెయింటింగ్, స్టోరీల ఆర్ట్ అనమాట. kerala mural painting ఏంటంటే టెంపుల్ వాళ్ళకి వాటికి వేస్తారు కదా ఆర్ట్, అలా ఉంటాయి. నెక్స్ట్ pichwai painting ఏంటంటే కృష్ణుడికి సంబంధించిన డివోషనల్ రాయల్ ఆర్ట్ అనమాట.
డివోషనల్ రాయల్ ఆర్ట్. నెక్స్ట్ ఏంటంటే అవి కృష్ణుడికి సంబంధించి Pichwai పెయింటింగ్లన్నీ ఉంటాయి. అంటే మనము ఆవులు అలాంటివన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా Pichwai పెయింటింగ్లోకి వస్తాయి. నెక్స్ట్ తంజావూరు పెయింటింగ్ ఏంటంటే గోల్డ్ రిచ్ అండి, గోల్డ్ రిచ్ ట్రెడిషనల్ ఆర్ట్ అనమాట. ఇందులో చూసారా, నేను ఈ కోన్ వాడుతున్నాను కదా, ఈ కోన్ కూడా అమ్ముతారు, ఫ్యాబ్రిక్ పెయింటింగే ఇది కూడాను. అయితే ఈ కోన్తో వేయడం వలన కాస్త ఎత్తుగా కనిపించి 3D look వస్తుందన్నమాట. అయితే ఈ తంజావూరు పెయింటింగ్ నుండి రిచ్ లుక్ తేడానికి, 3D look తేడానికి చాలా చాలా ఉన్నాయి. అయితే మనకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి మాత్రమే ఈ కోనే యూస్ చేయాలండి. అదే మనము ఫ్రేమ్ మీద మనము ఈ తంజావూరు పెయింటింగ్ వేసామనుకోండి, ఈ కోన్ అవసరం లేదు. మంచి మంచి ఐడియాలతోటి చాలా బాగా వెయ్యొచ్చు, ఎన్నో రకాలుగా వెయ్యొచ్చు అనమాట. అయితే ఇక్కడ మనం fabric painting మాత్రమే మనం చూపిస్తున్నాం కాబట్టి ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి ఏది ముఖ్యమన్నది నేను ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ఏదైనా మనం గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చినప్పుడు అలాగే మనం వేరే అందులోనే కాస్త డార్క్ చూసుకొని ఈ విధంగా వెయ్యాలన్నమాట. చిన్న చిన్న డిఫరెన్స్ కనిపించడం కోసం అంతే. అలాగే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా లైక్ మాత్రం చెయ్యండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటివి అవసరమైన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ వరకు రీచ్ అవుతుంది కదా. అందువలన మీ అభిప్రాయం ఏంటన్నది లైక్ ద్వారా తెలుస్తుంది. అలాగే ఇలాంటివి అవసరమైన వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తుంది, వెంటనే చూడొచ్చు. ఈ రోజుతోటి 45 డిజైన్స్ అయితే మీకు చూపించాను. ఇంకొక 5 చూపిస్తే 50 అవుతాయి. క్లాస్ కూడా అంటే ఈ fabric painting classes కూడా అయిపోయినట్టే. ఆ తర్వాత నేను ఏంటంటే ఏదైనా ఒక క్లాస్ అయితే మొదలు పెడతాను. అంతకన్నా ముందు కొన్ని ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ తోటి శారీస్ మీద వేయడము, బెడ్షీట్స్ మీద వేయడము ఇలాంటివన్నీ కూడా చూపిస్తాను. ఇది ఉంది కదా, ఈ పెన్ను అమ్ముతారు. ఈ గమ్ము ముంచి ఇలాగా కుందన్లు తీసి అంటించడానికి చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట.
మామూలుగా కూడా చిన్న గమ్ము ఏ బాల్ పెన్కో అంటించి అలాగ అంటించేసుకోవచ్చు, కానీ అది అస్తమానం గమ్ము తీసి అంటించుకుంటూ ఉండాలి. ఇది అలా కాదండి, బాగుంది ఇది. అస్తమానం మనం గమ్ము అందులో పెట్టుకోక్కర్లేదు, మొత్తం కుందన్లన్నీ పెట్టే వరకు కూడా నాకు అందులో గమ్ము సరిపోయిందనమాట. మెయిన్ ఏంటంటే ఈ తంజావూరు పెయింటింగ్కి ఈ గోల్డ్ లుక్ వచ్చేలాగా చెయ్యాలి, అప్పుడే దానికి కరెక్ట్ అందం వస్తుందన్నమాట. ముందు మనం ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి దానిపైన ఈ విధంగా అంటించాలి. 5 వీడియోలు అవ్వాల్సిన వీడియోని నేను 25 నిమిషాల్లోనే, అంటే ఒక్కొక్కటి 5 నిమిషాలు లెక్కేసుకోండి, 25 నిమిషాల్లో మీకు చూపించాను. ఇంకా నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అదే లాస్ట్ క్లాస్ అండి. ధన్యవాదములండి.